పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా గెలవలేదు. పోలీసులను అడ్డుపెట్టుకొని దాడులు, దౌర్జన్యాలతో గెలిచారు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఉప ఎన్నికల్లో గెలిచామని కూటమి నాయకులు భావిస్తే ఒంటిమిట్ట రామాలయంలో ప్రమాణం చేసే దమ్ము మీకుందా అంటూ వైసీపీ నాయకుడు మాజీ జెడ్పీటీసీ ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి సవాల్ విసిరారు. రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చిన సందర్భంగా కడప జిల్లాలోని మండల కేంద్రమైన ఒంటిమిట్ట చెరువు కట్ట పైన ఉన్న దివంగత నేత రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి మాట్లాడుతూ మద్యం కేసులో మిథున్ రెడ్డిని అక్రమంగా అరెస్టు చేశారని వెల్లడించారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన డిజిటల్ యాప్ను ప్రతి వైసీపీ కార్యకర్త సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా వైసీపీ అధికారంలోకి రాగానే అందరికీ న్యాయం చేస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కూన్ల ఓబుల్రెడ్డి, ఒంటిమిట్ట వైసీపీ మండలాధ్యక్షుడు టక్కోలు శివారెడ్డి, గొల్లపల్లి సర్పంచ్ లక్ష్మీనారాయణ రెడ్డి, కొండమాసపల్లి సర్పంచ్ శివనారాయణ, రాసపల్లి భాష నాగార్జున రాజుతో పాటు పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
తల్లికి వందనం కానీ, రైతులకు కానీ అన్ని అన్ని కార్యక్రమాల్లో ఫెయిల్యూర్ అయింది. ఈ ఫెయిల్యూర్ అయ్యి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి వీళ్ళు డైవర్షన్ పాలిటిక్స్, ఎవరో ఒకరి పైన ఏదో ఒక కేసు లేపడం, అరెస్ట్ చేయడం, అక్రమ కేసు, మద్యం మద్యం అక్రమ కేసు. ఎక్కడన్నా కానీ గవర్నమెంట్కు ఆదాయం వస్తే కేసులు పెడతారా? గవర్నమెంట్కు ఆదాయం లేకుండా కొల్లగొట్టి ప్రైవేట్ వ్యక్తులు తీసుకుంటే కానీ కేసులు పెడతారు. లాస్ట్ లాస్ట్ ప్రభుత్వంలో గవర్నమెంట్కు మద్యం వల్ల చాలా ఆదాయం వచ్చింది. ఆదాయం వచ్చినప్పుడు ఒక కేసు సృష్టించి ఎవడో చెప్పినా నా ఒకటి చెప్పినా ఒకటి పెట్టి పెట్టేసి దాన్ని పెట్టుకొని కేసులు మంచి మంచి పెద్ద పెద్ద నాయకులందరినీ వాళ్ళు ఎవరైతే టార్గెట్ చేసుకున్నారో వాళ్ళని అరెస్ట్ చేయడం. మిథున్ రెడ్డి గారిని డెబ్బై ఒక్క రోజు నిర్బంధించారు. ఏ ఒక్క చిన్న ఆధారం ఉన్నా వాళ్ళ దగ్గర ఉందా? ఏ ఒక్క ఆధారం లేదు. దీనివల్ల ఏంటంటే వాళ్ళ కక్ష సాధింపు. మేము ఫలానా వ్యక్తులు టార్గెట్ చేసాము, వాళ్ళను మేము అరెస్ట్ చేసి ఇన్ని రోజులు నిర్బంధించాము, వాళ్ళ టార్గెట్ పెట్టుకున్నాం. నిన్న కోర్టు కూడా చివాట్లు పెట్టింది, ఎన్ని రోజులైనా రిమాండ్లో పెట్టారు, ఎటువంటి సాక్ష్యాలు లేకుండా ఎన్ని రోజులు పెట్టారు. కోర్టు కూడా అది పరిగణలోకి తీసుకొని బెయిల్ మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రులు కానీ మేమేదో పూర్తిగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటూ పని చేస్తున్నాం. ఒక చిన్నది చూపిస్తున్నారు ఏంటంటే మన పులివెందుల ఒంటిమిట్ట ఎలక్షన్ మేము ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు మాకు తీర్పు ఇచ్చారని చెప్తున్నారు. నిజంగా కానీ ఎవరైనా సరే, ఏ మంత్రి అయినా సరే, ఏ కూటమి నాయకుడైనా సరే, మా కోదండరామ్ దగ్గర సాక్షిగా వచ్చి మేము ఒంటిమిట్టలో కానీ పులివెందుల్లో కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ నెగ్గినామని రామతీర్థంలో మునిగి ప్రమాణం చేయగలుగుతారా? మీకు ఆ దమ్ముందా? మీ ఆత్మసాక్షిగా మీ చే మీ గుండెలపైన చేయి వేసుకొని మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఒంటిమిట్ట పులివెందుల ఎలక్షన్ నెగ్గినాము అని మీరు చెప్పగల ధైర్యం మీకుందా? మీరు పోలీసులను అడ్డు పెట్టుకొని దౌర్జన్యాలు చేసి అన్ని రూల్స్ను తుంగలోకి తొక్కి ఎలక్షన్ కోడ్స్ అన్ని ఉల్లంఘించి మీరు ఎలక్షన్ చేసుకొని చేసుకోగలిగినారు. రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నిన్న లక్ష్మీనాయుడు గారు మాట్లాడుతున్నారు, మాకు ప్రజలు తీర్పు ఇచ్చారు, మంత్రిగా మీరు పూర్తి ఫెయిల్ అయినారు. వ్యవసాయ శాఖ మంత్రిగా ప్రతి సంవత్సరం ఇరవై వేలు ఇస్తామన్నారు, రెండేళ్ళు కావస్తుంది, నలభై వేలు ఇవ్వాలి, ఐదు వేలు ఇచ్చారు. పూర్తిగా ఫెయిల్యూర్. ఇన్పుట్ సబ్సిడీ లేదు, ఇన్సూరెన్స్ లేదు, అన్నీ ఫెయిల్ అయినారు. కానీ ఎక్కడన్నా మాట్లాడేటప్పుడు గట్టిగా మాట్లాడితే, ఏదైనా పదిసార్లు గట్టిగా మాట్లాడితే అది నిజమైపోతుంది అనే పరిస్థితుల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంది. తప్పకుండా ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. తొందరలో తగిన తగిన బుద్ధి చెప్తారు. అదేవిధంగా మా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న డిజిటల్ క్యూఆర్ కోడ్ రిలీజ్ చేశారు. ఎందుకంటే ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా, ప్రతి కార్యకర్తకు అండగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ యాప్ మొన్న రిలీజ్ చేశారు. డిజిటల్ యాప్ ఏంటంటే ఎవరికైనా సరే, ప్రభుత్వ పరంగా అయినా సరే, కూటమి నాయకుల వలన అయినా సరే, ఎటువంటి ఇబ్బంది జరిగినా, ఎటువంటి దౌర్జన్యం చేసినా, ఎటువంటి ఆస్తి నష్టం కలిగించినా మీరు ఆ క్యూఆర్ కోడ్ డౌన్లోడ్ చేసుకొని యాప్ను ఓపెన్ చేసి మీ సమస్యను, దాంట్లోని ఫోటోలను అన్నీ దాన్ని దానిలోకి అప్లోడ్ చేస్తే వెంటనే దానికి తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్కి వెళ్ళి పూర్తిగా దాన్ని సేవ్ చేసి పెట్టుకుంటారు. తప్పకుండా అధికారంలోకి వచ్చిన వెంటనే దానికి చేయాల్సిన ఏ ఒక సపరేట్ టీం వేసి ఆ వ్యక్తికి న్యాయం చేసే విధంగా రూపొందించారు. కావున రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాల, ఈయన ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలు ఏంటి, వచ్చిన తర్వాత జరిగింది ఏంటి. ఈరోజు పూర్తిగా ఏ ఒక్క పది మందిలో ఎవరిని అడిగినా ఎనిమిది మంది ఏమీ చేయలేదు, ఏం చేయలేదు అని రాష్ట్రం ఎక్కడ చెప్పినా చెప్తున్నారు. అన్ని విషయాల్లో ఫెయిల్యూర్ అయింది. కాదంటే కొంచెం డబ్బాలు కొట్టుకుంటా మేము చేసినాం మేము చేసినాం అని మాట్లాడుతున్నారు. ఏంటంటే అధికారం అంటే ఏదో పెద్దగా మేము ఏమైనా చేయగలుగుతామనే ఒక మొండిగా మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళ మనసాక్షికి కూడా తెలుసు వాళ్ళు ఏమి చేయలేదు. గుండెలపైన చేసుకొని వాళ్ళకు తెలుసు మేము మనం చెప్పింది ఏంటి, చేసింది ఏంటి. ప్రజలకు ముందు ఎలక్షన్ ముందు చెప్పింది ఏంటి, ఇప్పుడు మనం చేసింది ఏంటి. కావున ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ గమనించాలని కోరుకుంటున్నాను.